Mani Ratnam ఈ లెజెండరీ దర్శకుడితో పనిచేయాలని ఎవరికి ఉండదు చెప్పండి. ప్రస్తుతం ఆయన కమల్ హాసన్తో తగ్ లైఫ్ సినిమాతో బిజీ బిజీగా ఉన్నారు. అయితే మరి ఈ సినిమా రిలీజ్కి రెడీగా ఉంది కూడా. మరి నెక్స్ట్ సినిమా ఎవరితో అంటే తగ్ లైఫ్ మొత్తం యాక్షన్ స్టోరీ, కానీ ఈసారి లవ్ స్టోరీతో రాబోతున్నాడు Mani Ratnam. దక్షిణ సినిమా అభిమానులకు ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే ఈసారి ఆయన తమిళ స్టార్ హీరో Simbu, కన్నడ హీరోయిన్ రుక్మిణి వసంత్తో కలిసి ఒక కొత్త ప్రేమ కథకి పనిచేయబోతున్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి సినిమా చేయడం ఫస్ట్ టైం కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ కూడా బాగానే ఉన్నాయి. ప్రస్తుతం Mani Ratnam తగ్ లైఫ్ రిలీజ్ అయ్యాక జూలై 2025 చివరిలో ఈ కొత్త సినిమా షూటింగ్ మొదలవుతోంది. ఈ సినిమా ఒక LoveStory. Mani Ratnam ఇంతకు ముందు కూడా అలాంటి సినిమాలు తీసి చాలా పాపులర్ అయ్యారు. ఉదాహరణకి బాంబే, ఓకే కణ్మణి సినిమాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ అలాంటి ప్రేమ కథతో వస్తున్నారు కాబట్టి అభిమానుల్లో పెద్ద ఎగ్జైట్మెంట్ ఉంది. సింబు గత కొన్ని సంవత్సరాల్లో చాలా మంచి సినిమాలు చేశాడు. మానాడు, వెందు తనిందదు కాడు లాంటి సినిమాల్లో అతని నటనను ఎంతో మంది ప్రశంసించారు. అతను రొమాంటిక్ సినిమాల్లో కూడా బాగా నటిస్తాడు. ఇప్పుడు Mani Ratnam దర్శకత్వంలో ఒక ప్రేమ కథలో నటించడం చాలా స్పెషల్గా మారింది. ఈ సినిమాలో హీరోయిన్గా రుక్మిణి వసంత్ నటిస్తోంది. ఆమెకు ఇది మొదటి TamilCinema. ఆమె సప్తసాగరాల్లో అనే కన్నడ సినిమాలో నటించి చాలా పాపులర్ అయింది. సో సింబుతో తన జోడీ ఎలా ఉంటుంది అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పైగా Mani Ratnam సినిమాలో హీరోయిన్కి స్పెషల్ అటెన్షన్ ఉంటుంది కాబట్టి ఆ ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. ఇది మోడర్న్ టైం ప్రేమ కథ అని టాక్ కూడా వినిపిస్తోంది. Mani Ratnam గారి స్టైల్కి తగ్గట్టుగా అందమైన విజువల్స్, హృదయాన్ని తాకే మాటలు, అద్భుతమైన సంగీతం ఉండబోతోంది. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇవ్వబోతున్నారంటూ వార్తలు కూడా వస్తున్నాయి. Mani Ratnam రెహమాన్ కాంబినేషన్ అంటే మ్యూజిక్ లవర్స్కి పండగే అని చెప్పాలి. చెన్నై, కూర్గ్ ఇంకా విదేశాల్లో షూటింగ్ జరుగుతుందని సమాచారం. ఇక రిలీజ్ డేట్ విషయానికి వస్తే 2026 ప్రారంభంలో థియేటర్లలోకి రానుంది. ఈ సినిమా న్యూస్ వచ్చాక సోషల్ మీడియాలో #ManiRatnam Simbu, #Rukmini Tamil debut అనే హ్యాష్ ట్యాగ్స్ కూడా ట్రెండ్ అవుతున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.